Modi ప్రభావం సామాన్యుల మీదేనా? మోదీకి అధికారం ఇచ్చింది సామాన్యులను ఇబ్బంది పెట్టడానికేనా అని ప్రశ్నించే వాళ్ళు ఈ వార్త చదివితే షాక్ అవుతారు. నోట్ల రద్దు నిర్ణయంతో దేశమంతా ఉలిక్కిపడేలా చేసిన modi అంత చాలా ముందు నుంచే బడాబాబులపై దృష్టి పెట్టారు. లక్షల కోట్లు అప్పు తీసుకుని అవి తీర్చకుండా దర్జాగా తిరుగుతున్న వ్యాపారులకు modi ఎనిమిది నెలల క్రితమే హెచ్చరిక పంపారు. బ్యాంకులకు పేరుకుపోయిన ఐదు లక్షల మొండి బకాయిలను వసూలు చేసేందుకు రిజర్వ్ బ్యాంక్తో కలిసి modi కఠిన వైఖరి అవలంబించారు. ఆస్తులు అమ్మి అయినా సరే అప్పులు తీర్చాల్సిందే అని ఫిబ్రవరి ఎనిమిదిన modi బడాబాబులకు అల్టిమేటం ఇచ్చారు. దీనితో అనేక కార్పొరేట్ కంపెనీలు తమ ఆస్తులను అమ్మకానికి పెట్టాయి. అనిల్ అంబానీకి చెందిన reliance ఈ గ్రూప్ బ్యాంకులకు మొత్తం లక్షా ఇరవై ఒక్క వేల కోట్లు అప్పు ఉంది. దీన్ని తీర్చడం కోసం reliance తమ నలభై నాలుగు వేల టెలికాం టవర్స్ ని ఇరవై రెండు వేల కోట్లకు అమ్మకానికి పెట్టింది. దానితో పాటు ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ ని ఎనిమిది వేల కోట్లకు అమ్మకానికి పెట్టింది. ఇక తమ మీడియా విభాగాన్ని రెండు వేల కోట్లకు అమ్మాలని నిర్ణయించుకుంది. ఇలా ఆస్తుల అమ్మకం ద్వారా మొత్తం అరవై వేల కోట్లు సమీకరించి అనిల్ అంబానీ తనకి ఉన్న అప్పుల్లో సగం తీర్చేయనున్నారు. Esser గ్రూప్ ఈ గ్రూప్ దేశంలో ఉన్న అన్ని బ్యాంకులకు మొత్తం ఒక లక్ష కోట్ల అప్పు ఉంది. ఈ గ్రూప్ తనకు ఉన్న ఆయిల్ రిఫైనరీలో సగం వాటాని అమ్మడం ద్వారా ఇరవై ఐదు వేల కోట్లు, స్టీల్ ప్లాంట్స్లో నలభై తొమ్మిది పర్సెంట్ వాటాని అమ్మడం ద్వారా మరో ఇరవై ఐదు వేల కోట్లు సమీకరించి బ్యాంకులకు చెల్లించనుంది. Adani గ్రూప్ Modi ఆప్తుడు గౌతమ్ అదానికి చెందిన adani గ్రూప్ బ్యాంకులకు మొత్తం తొంభై ఆరు వేల కోట్ల బకాయిలున్నాయి. ఇవి తీర్చడం కోసం విదేశాల్లోని బొగ్గు గనులను, రైల్వే ప్రాజెక్టులను అమ్మాలని నిర్ణయించుకుంది. తాజాగా మరో ఆరు వేల కోట్ల రుణం కోసం ఎస్బీఐతో ఎంఓయూ కుదుర్చుకుంది. ఇప్పుడు ప్రభుత్వం పెద్దల సూచనతో ఎస్బీఐ ఈ లోన్ ఇవ్వడానికి నిరాకరించింది. జేపీ గ్రూప్ మనోజ్ గౌర్కు చెందిన జేపీ గ్రూప్ బ్యాంకులకు డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు ఉంది. ఇది తీర్చడం కోసం తన సిమెంట్ కంపెనీలలో కొంత భాగాన్ని బిర్లా గ్రూప్ కి అమ్మి పదిహేను వేల కోట్లు అప్పు తీర్చడానికి నిర్ణయించుకుంది. దీనికి తోడు ఇతర ప్రాజెక్టులు అమ్మడం ద్వారా ఇంకొంత డబ్బు సమకూర్చుకుని మొత్తం ఇరవై నాలుగు వేల కోట్లు అప్పు చెల్లించేందుకు అంగీకరించింది. జిఎంఆర్ గ్రూప్ తెలుగువాడు గ్రంథి మల్లికార్జున రావుకు చెందిన జిఎంఆర్ గ్రూప్కి మొత్తం నలభై తొమ్మిది వేల కోట్ల అప్పులు ఉన్నాయి. ఈ గ్రూప్ తన అప్పులని తీర్చడం కోసం తమ అధీనంలోని రోడ్లు, ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులలో కొంత వాటాని అమ్మకానికి సిద్ధం చేసింది. ల్యాంకో గ్రూప్ లగడపాటి వారి ల్యాంకో గ్రూప్కి మొత్తం నలభై ఏడు వేల కోట్ల అప్పులున్నాయి. వీటిని తీర్చడం కోసం రోడ్లు, పవర్ ప్రాజెక్టులతో పాటు ఆస్ట్రేలియాలోని కొన్ని బొగ్గుగనుల్లో కూడా వాటా అమ్మి ఇరవై ఐదు వేల కోట్లు సమీకరించనుంది.
జీవీకే గ్రూప్. జీవీ కృష్ణారెడ్డికి చెందిన ఈ గ్రూప్కి ముప్పై మూడు వేల కోట్లు అప్పులున్నాయి. ఇవి తీర్చడం కోసం వివిధ మార్గాల్లో ఆస్తులలో వాటాలను అమ్మి పదివేల కోట్లు సమీకరించే ప్రయత్నంలో ఉంది. ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ విషయానికి వస్తే ఆయన గ్రూప్కి మొత్తం లక్ష ఎనభై ఏడు వేల కోట్ల అప్పులున్నాయి. వీటిలో జియో సిమ్ కోసం చేసిన అరవై ఐదు వేల కోట్ల అప్పు కూడా ఉంది. జియో కోసం reliance మొత్తం లక్ష యాభై వేల కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ముఖేష్కి చెందిన reliance మాత్రం బ్యాంకులకు వడ్డీ సకాలంలో చెల్లిస్తోంది. ఈ గ్రూప్ వ్యాపారాలు అన్ని లాభాలలో ఉన్నాయి కాబట్టి బ్యాంకులు అప్పులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే తన మిత్రుడు కదా అని modi ముఖేష్ అంబానీని కూడా వదలలేదు. అక్రమంగా గ్యాస్ తవ్వుకున్నందుకు కేంద్రం reliance పదివేల కోట్ల ఫైన్ వేసింది. ఇక దేశ చరిత్రలోనే అత్యంత అవినీతి ప్రభుత్వాన్ని సిగ్గులేకుండా నడిపిన గత ప్రభుత్వాలు, దానికి నాయకత్వం వహించిన నాయకుల హయాంలో కార్పొరేట్ కంపెనీలు పండుగ చేసుకున్నాయి. రెండు వేల తొమ్మిది మార్చి నాటికి కంపెనీలు చెల్లించాల్సిన అప్పుల్లో ఎనభై ఐదు వేల కోట్లని కొత్త రుణాలుగా మారిస్తే ఈ మొత్తం యూపీఏ చివరి ఏడాదికి వచ్చేసరికి సుమారు మూడు లక్షల కోట్ల మేర కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూరింది. దేశంలో టాప్ టెన్ కంపెనీల అప్పులే ఐదు లక్షల కోట్లు ఉన్నాయి. వీటిలో కనీసం రెండు లక్షల కోట్లు ఇప్పుడు వసూలు చేయాలని కేంద్ర ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ పట్టుదలగా ఉన్నాయి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి, నల్లధనం, మొండి బకాయిలు, నకిలీ కరెన్సీ ఈ మూడింటి మీద modi దృష్టి పెట్టి గట్టి చర్యలే తీసుకుంటున్నారు. modi చెప్పినట్టు డెబ్బై ఏళ్ల నుంచి పేరుకుపోయిన చెత్తను శుభ్రం చేయాలి అంటే కాస్త సమయం పడుతుంది. నోట్ల మార్పిడి రద్దుతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం. పైనుంచి కింది దాకా మొత్తాన్ని ప్రక్షాళన చేయడం కోసం మన ప్రధాని modi చేస్తున్న యజ్ఞం ఇది. అందుకే కాస్త ఈ ఇబ్బందులను భరిద్దాం, ప్రభుత్వానికి సహకరిద్దాం.
హాయ్. మీరు ఎన్నెన్నో విషయాలు, అంటే మనకు కొంచెం ఇష్టం ఉండే వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా, ఇష్టమైన ప్రోగ్రామ్స్ చూడాలన్నా, ఇష్టమైన విషయాల గురించి మాట్లాడుకోవాలన్నా, మనకి ఏదైనా కావాలంటే ఒక ఇది కావాలి కదా, that is Yatas media. మీకు ఏది కావాలన్నా సరే ఇన్ఫర్మేషన్, మా టీవీ గురించి కానీ, దేని సినిమా గురించి కానీ, ఏదైనా సరే మంచి మంచి విషయాలు మీ వరకు మా మాకు మీకు కనెక్టివిటీ అనమాట. So Yatas media, please subscribe and watch it, you will enjoy.